నా పేరు రామచందర్, skating కోచ్. మన ఇది skating వచ్చేసి ఇక్కడ సుభాష్ నగర్ గవర్నమెంట్ స్విమ్మింగ్ పూల్లో ఉంటుంది. skating రింక్ ఉంది. మోస్ట్లీ 30 to 40 members వస్తారు regular students, morning and evening. Morning 6 to 7, 7 to 8 ఉంటుంది. And evening 5 to 6, 6 to 7 ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే పిల్లలు మనకు కాంపిటీషన్స్కి ప్రిపేర్ చేస్తాం. మామూలుగా అన్ని స్కూల్ పిల్లలు, మన రెగ్యులర్గా గ్రౌండ్కి వచ్చే పిల్లలు, వీళ్ళందరూ రెగ్యులర్గా వస్తారు. చుట్టుపక్కల విలేజెస్ నుంచి, సమ్మర్లో ఇతర వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పిల్లలు చాలా మంది ఉంటారు. మనకు సమ్మర్లో వచ్చేసరికి ఒక 1 అవర్ బ్యాచ్కి మోస్ట్లీ 80 to 100 members childrens participate చేయడం జరుగుతుంది. skating నేర్చుకోవాలనుకునే వారు డైరెక్ట్ మన స్విమ్మింగ్ పూల్కి రావచ్చు. ఈవినింగ్ 5 to 6, 5 to 7 వరకు నేను ఇక్కడే ఉంటాను అవైలబుల్గా. అండ్ మార్నింగ్ 6 to 8 వరకు ఇక్కడే ఉంటాను సార్. ఫీజు 400, 600, 1000 అట్లా ఫీజెస్ ఉన్నాయి సార్. కాంపిటీషన్స్ అవుతూ ఉంటాయి. మన దగ్గర నుంచి స్టేట్, నేషనల్ మెడల్ విన్నర్స్ ఉన్నారు sir. Every year medal winners ఉంటారు మన దగ్గర నుంచి. ఓపెన్ టోర్నమెంట్స్ రెగ్యులర్గా ఆడిపిస్తూ ఉంటాం మనం.
My name is T. Samruddh. I am enjoying skating very much. I love this skating. Thank you for this skating. నేను 2023 December 1 నుంచి నేర్చుకుంటున్నాను.
My name is Sami Kashri.
ఏం నేర్చుకుంటున్నావు?
Skating.
బాగుందా skating? బాగాలేదా?
బాగుంది.
ఎన్ని డేస్ అవుతుంది? నువ్వు 2 మంత్సా, 5 మంత్సా?
5 months.
5 మంత్సా? కాంపిటీషన్స్ ఆడావా నువ్వు?
ఆడతా.
ఆడతావా? బాగా ప్రాక్టీస్ చేస్తావా?
చేస్తా.